Vemulawada Rajanna ఆలయ పరిసరాలతో పాటు జాతర గ్రౌండ్లో చలువ పందిళ్లు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకొని అనుబంధ ఆలయాలను దర్శించుకుంటారు. అయితే భక్తులున్న చోట ఏర్పాట్లు చేయాల్సిన చలువ పందిళ్లు అధికారులు పట్టించుకోకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దక్షిణ కాశీ vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి వచ్చి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. ముఖ్యంగా శని, ఆది సోమవారాలలో ఆలయం, ఆలయ పరిసరాలు భక్తులతో కిక్కిరిసిపోతుంది. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు అనుబంధ ఆలయమైన శ్రీ బద్ది పోచమ్మ అమ్మవారికి నెత్తిన బోనమెత్తి భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పిస్తారు. అయితే ఇక్కడి వరకు బాగానే ఉన్న ఆలయ అధికారుల పనితీరుతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. వేసవి కాలం ప్రారంభం కానుండడంతో శ్రీ బద్ది పోచమ్మ అమ్మవారి ఆలయ ఆవరణతో పాటు రోడ్డులో భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా సంబంధిత అధికారులు చలువ పందిర్లు ఏర్పాటు చేశారు. కాగా ప్రధాన ఆలయ పరిసరాలతో పాటు రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఎక్కడా కూడా చలువ పందిళ్లు ఏర్పాటు చేయకపోవడంతో భక్తులు అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా జాతర గ్రౌండ్ వీధుల్లో దేవస్థానానికి సంబంధించిన వసతి గదులతో పాటు temple టెండర్ దుకాణాలు కూడా ఉంటాయి. ప్రతినిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఆ ప్రాంతంలో చలువ పందిళ్లు ఏర్పాటు చేయకపోవడంతో ఆ ప్రాంత భక్తులు, దుకాణదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంపై సంబంధిత ఆలయ అధికారులను వివరణ కోరగా గత పదిహేను సంవత్సరాల క్రితం బద్దిపోచమ్మ ఆలయ భక్తులు ఇబ్బందులు పడుతున్నారని ఆలోచించి దానికి అనుకూలంగానే ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. గుడి ముందు కానీ జాతర గ్రౌండ్లో దుకాణదారులకు, భక్తులకు ఇబ్బంది ఉంటే దానిపై లిఖిత పూర్వకంగా ఇస్తే దేవాదాయ శాఖ కమిషనర్కు ప్రతిపాదనలు పంపి వచ్చే సంవత్సరంలో పందిళ్లు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని తెలిపారు.